ఈరోజు వంకాయ అల్లం పచ్చిమిర్చి వేసి కూర చేస్తున్నానండి. తెల్ల వంకాయలు అయితే ఎక్కువ రుచిగా ఉంటుంది దీనికి. ఇలాగ ముక్కలుగా చేసేసుకుని కొంచెం పసుపు వేసి ఉడికించుకోవాలి. ఓ నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క మిక్సీ చేసి ఉంచుకోవాలి. మళ్ళీ చూపిస్తాను. వంకాయ ముక్కలు ఉడికిపోయాయండి. తగినంత ఉప్పు, చింతపండు గుజ్జు వేసుకున్నాను. అల్లం పచ్చిమిర్చి మిక్సీ చేసుకున్నది ఇదిగో. పోపు వచ్చి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఓ మూడు ఎండుమిర్చి. దీన్ని సంతర్పణ కూర కూడా అంటారండి. ఇందులో బఠానీ వేసి చేసేవారు. ఈ పలావులు, వంకాయ మసాలా కూరలు అవి రాని క్రితం పెళ్ళిళ్ళలో ఈ కూర కంపల్సరీ ఉండేది. పచ్చి బఠానీ వేసుకున్న చాలా బాగుంటుంది. ఉల్లిపాయ తినని రోజుల్లో కూడా ఈ కూర చాలా బాగుంటుంది. ఎంతో రుచిగా ఉంటుంది అసలు ఈ కూర. ఇదిగోనండి, ఎంతో రుచి అయిన వంకాయ అల్లం పచ్చిమిర్చి వేసిన కూర రెడీ అయిపోయింది. కొంతమంది డైరెక్ట్గా వేసేస్తారు, పో తాళింపులో ముక్కలు వేసేసి అల్లం పచ్చిమిర్చి అన్నీ వేసేస్తారు పోపు వేగాక వేసి. కానీ ఒక్కసారి ఉడకబెట్టుకుని ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఉంటాను, మీ Vijaya పన్నాల.